ఆదోని ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని వివిధ దఫాలుగా పట్టుబడ్డ మొత్తం 94 కేసుల్లో పట్టుబడిన 2055 లీటర్ల కర్ణాటక మద్యాన్ని కర్నూలు ఏఈఎస్ గారి పర్యవేక్షణలో ఆదోని Prohibition and Excise Circle Inspector SKJ Saidulu ఆధ్వర్యంలో నశింపజేయటం జరిగిందని, వీటి మొత్తం విలువ సుమారుగా 12 లక్షలు, అక్షరాల 12 లక్షల రూపాయలు. మరియు నాటుసారా 17 కేసుల్లో 177 లీటర్ల నాటుసారాన్ని నశింపజేసినట్లు ఎక్సైజ్ స్టేషన్ సిఐ ఎస్కేజే సైదులు మీడియాకు తెలిపారు.
డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు వివిధ కేసుల్లో పట్టుబడిన కర్ణాటక మద్యము, అదేవిధంగా నాటు సారాయిలను ఈరోజు ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. కర్ణాటక మద్యానికి సంబంధించి మొత్తం 94 కేసులలో పట్టుబడిన 2055 లీటర్ల మద్యం, దాని విలువ సుమారు 12 లక్షల రూపాయలు. దాన్ని ఇక్కడ నాశనం చేశాము. అదేవిధంగా నాటు సారాయికి సంబంధించి 17 కేసులలో 177 లీటర్ల నాటు సారాయిని ఇక్కడ పారవేయడం జరిగింది. వీటిల్లో కొన్ని బీర్లు కూడా ఉన్నాయి. Okay, right. Ramakrishna Reddy, Assistant Prohibition Excise Superintendent, IAS.
Kurnool Prohibition and Excise Assistant Excise Superintendent Shri Ramakrishna Reddy sir ఆధ్వర్యంలో గతంలో ప్రాపర్టీ డిస్ట్రక్షన్ ఆర్డర్ గౌరవనీయులైన డీసీ గారు ఇచ్చినటువంటి వాటి మేరకు వివిధ కేసులు, కర్ణాటక లిక్కర్కి సంబంధించి 94 కేసులు, తర్వాత ఐడికి సంబంధించి 17 కేసులు, 177 లీటర్లు, ఇది వచ్చేసి 2055 లీటర్లు, సుమారు ఇటు వర్త్ 12 లక్షలు ఉంటుంది. ఇవన్నీ సార్ ఆధ్వర్యంలో నశింప చేయడం జరిగింది. కర్ణాటక నుంచి మమ్మల్ని వివిధ కేసుల్లో గతంలో 2025 నుంచి, తర్వాత అంతకుముందు పట్టిన కేసుల్లో ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఆల్ ఏదైతే ఉంటుందో ఆర్డర్స్, దాని ప్రొసీజర్ అన్నమాట చేసుకొని ఈ రోజు డిస్ట్రక్షన్లో సార్ ఆధ్వర్యంలో నశించిన తర్వాత ఫర్దర్గా మనము ఛార్జ్ షీట్లు ఇవన్నీ ప్రిపేర్ చేసి కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కేసులు ముందుకు జరుగుతాయి. ప్రాపర్టీస్ ఎప్పుడు కూడా మాకు దొరికినప్పుడు దాన్ని మేము కస్టడీ రూమ్లో, దాంట్లో ప్రాపర్టీ రూమ్లో భద్రంగా పెట్టుకొని, తర్వాత కెమికల్ రిపోర్ట్స్ తెచ్చుకున్న తర్వాత ఎఫ్ఎస్ఎల్ నుంచి, తర్వాత డీసీ గారి ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఏఎస్ గారి ఆధ్వర్యంలో వివిధ కేసులు ఈ విధంగా చేసుకుంటూ కేసులను ఎప్పుడప్పుడు డిస్పోజ్ చేయడానికి ఇది ఒక సిస్టమ్ ఇలా ఉంటుందన్నమాట. మనం ఎంత తొందరగా స్పీడప్ చేస్తే కేసులు డిస్పోజ్ అవుతాయి, కోర్టులో కూడా పెండెన్సీ లేకుండా ఉంటుంది. ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాం, అవి పెండింగ్ ఇన్వెస్టిగేషన్ నుంచి పెండింగ్ ట్రయల్లోకి వెళ్తాయి. ఈరోజు మొత్తం ఈ కేసులు సార్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. Thank you. Prohibition and Excise Inspector, SHO Adoni, SK Said.